Hi, hello, welcome back to UK thoughts. వీళ్ళకి చెప్పాలా క్లాస్ ఇప్పుడు? Good morning, students.
Good morning, ma'am.
Experience. చూడవే, మన హిందీ టీచర్ ఏంటి అలా గురక పెట్టి మరి నిద్రపోతుంది?
ఏంటి అట్లా గురక పెడుతుంది అది?
మనమే నయమే, చిన్నగా ఎలా గురక ఏ, ఏ. ఆ గురక కూడా ఏంటి?
ఒక రకమైన సౌండ్ వస్తుంది కదా, ఏదో జంతువు గురక పెడుతున్నట్టు వస్తుంది అది.
ఏ జంతువో తెలుసా? నువ్వే ఆ జంతువు.
నన్ను అంత మాట అంటావా నువ్వు?
ఉన్న మాటేగా అన్నది. సో ఫనీయా.
No.
అమ్మో, ఇవాళ అయినా పాఠాలు చెప్పిద్దో లేదో ఏమో.
నిద్రపోతుంది, ఇంకేం చెప్పిద్ది?
సరే, చాక్ పీస్ ఇసిరేస్తామా మనము?
కదిలిద్దామా ఉన్ని?
ఎలా కదిలిద్దాం?
ఏదో ఒకటి పేపర్ ఇసిరేద్దాం, పేపర్ ఇసిరేద్దాం ఇంత చిట్టి ఇలా ఇసిరేద్దాం.
అలా కాదే, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ బయట నుంచి లెటర్ పేపర్ తీసుకుని రాకెట్ లాగా ఇసిరేసినట్టు మనం చేసి ఇసిరేద్దామా?
వాడు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడా?
ఉన్నాడే, నేను చూశాను.
నీకెట్లా తెలిసి?
అబ్బా, నిన్న ఇంటికి వెళ్ళేటప్పుడు నేను మ్యామ్తో పాటు వెనకాల వెళ్ళాను, మా నాన్నగారు వస్తే బైక్ మీద, అప్పుడు చూశాను నేను.
సరే సరే, వెళ్ళి పేపర్ తీసుకుని వేద్దాంపా.
పేపర్ తీసుకోవే, ఇవాళ మేడంకి తేలిపోవాలి అటో ఇటో, ఓకేనా?
సరే సరే, వేద్దాంపా. ఎక్కడ వేద్దాము?
మొహం మీద వేద్దామా?
మొహం మీద ఇలా ఇలా వేస్తే వెళ్ళి కరెక్ట్గా వాడు కళ్ళద్దాలకు తగిలి కింద పడాలి.
ఇలా ఇలానా?
పైనుండి వేద్దాం.
పైన అయితే పురుగాను పాము చచ్చిపోయిద్ది అక్కడే.
లేచి గెంతిద్దేమో చూడు.
మనకు కావాల్సింది కూడా అదే కదా, నవ్వడమే కదా, వేసేసాయి.
సరే సరే, వేద్దాం.
ఎవర్రా పేపర్ వేసింది? నించోండి, నించోండి.
మేము కాదు మ్యామ్.
మేము కాదు మ్యామ్.
బయట నుండి ఎవరో వేసి వెళ్ళిపోయారు మ్యామ్.
సరే మ్యామ్.
అట్ట కాదు మీ పని చెప్తా. నేను ఇచ్చిన సారాంశం చెప్పరా లేచి. లేండ్రా, లేరా, లే.
మేడం, నాకు రాదు మేడం.
చెప్పు. ఎదవేషాలు లేకుండా చెప్పరా ముందు.
మేడం, నిజంగా మేడం, నేను నేర్చుకోలేదు మేడం.
ఎందుకు నేర్చుకోలేదురా?
మేడం, నిన్న నేను ఆబ్సెంటు, మొన్న ఆబ్సెంటు.
నువ్వు ఎప్పుడు ఎగనోకాలు పెట్టు.
అదేంటి మేడం, స్టమక్ పెయిన్ వచ్చింది మేడం నిన్నేమో, మొన్నేమో కాళ్ళు నొప్పులు పుట్టాయి మేడం, అందుకే రాలేదు మేడం.
ఏ చెప్పేరా, ఒక గోల వదిలిద్ది.
సర్లే కూర్చోండి. సరే, ఇద్దరిని అడుగుతా. సరే, నిన్నే అడుగుతారా, లేరా. టాటాయిస్ అంటే ఏంద్రా?
సరే మ్యామ్, నేను చెప్తా మ్యామ్ వర్డ్స్. షేర్ అంటే లయన్, కితాబ్ అంటే బుక్, కలం అంటే పెన్ను.
నేను అడిగిన దానికి చెప్పకుండా నువ్వు ఏంద్రా నువ్వు? ఏంద్రా నువ్వు? నేను అడిగింది చెప్పకుండా నీలో నువ్వు వాక్కుంటావు.
యా. పోరా, నువ్వు బయటికి వెళ్ళి నిల్చోరా, బయటికి వెళ్ళి నీళ్ళు చెప్పు.
మ్యామ్, అదేంటి మ్యామ్? నేను చెప్పాగా మ్యామ్, మీరేం అడిగారు అవి.
నేను అడిగినవి చెప్పలా, నువ్వు నీకు వచ్చినవి చెప్పావు.
మ్యామ్, మీకు కావాల్సింది వర్డ్స్. ఏ వర్డ్స్ అయితే మ్యామ్, WRDS words కావాలా లేదంటే ఇంకేం వర్డ్స్ కావాలి?
నీకు వచ్చినవి ఏంది?
మరి మీకు వచ్చింది అయ్యే కదా మ్యామ్.
ఏంద్రా నాకెదురు చెప్తున్నావు? నువ్వు ముందు వెళ్ళి నీళ్ళనే బయటకు వెళ్ళి.
నేను బయటికి వెళ్ళను మ్యామ్.
మూసుకొని బో.
సరే మ్యామ్, వెళ్తున్నా.
మ్యామ్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి మ్యామ్, ప్లీజ్ మ్యామ్.
ఉం? ఆ డేషాలు చూసావు ఎట్టున్నాయా? ఇప్పటికి కూడా నువ్వు వాడు బయటికి వెళ్ళొద్దు అంటున్నావా?
ప్లీజ్ మ్యామ్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి మ్యామ్.
సరే, ఇది ఒకసారి ఎక్స్క్యూజ్ చేస్తున్నా, రేపు చదువుకొని రారా.
Thank you ma'am.